తిరుమల తిరుపతి దేవస్థానం ఆ స్వామి దర్శనం కోసం భక్తులు గంటల కొద్దీ క్యూ లైన్లో నిల్చొని ఆ స్వామి దర్శనం చేసుకుంటారు, మహాపుణ్య ఫలితాన్ని పొందుతారు. అయితే తిరుమలలో ఉత్తర ద్వారం ఏమీ లేదని తెలుపుతున్న రమణ దీక్షితులు. వివరాల్లోకి వెళ్తే తిరుమలలో ఉత్తర ద్వారం లేదని, అక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు వైకుంఠ ఏకాదశి పుణ్య ఫలితం లభిస్తుందని టీటీడీ మాజీ అర్చకుడు రమణ దీక్షితులు తెలిపారు. పదకొండవ శతాబ్దంలో ఆనంద నిలయ విమానాన్ని పెద్దది చేసినప్పుడు వైకుంఠ ప్రదక్షిణ ఏర్పడింది. దీనినే వైకుంఠ ద్వారంగా వాడుకుంటున్నారు. ఇది ఉత్తరముఖం కాదు, ఉత్తరముఖంలో ఉన్న శ్రీవారు విమాన వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే ఉత్తర ద్వారం చేసుకున్నంత పుణ్య ఫలితం లభిస్తుందంటూ తెలిపినటువంటి వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరి దీనిపై అధికారికంగా సమాచారం మాత్రం లేదు, కేవలం విశ్వసనీయ వర్గాల సమాచారం మాత్రమే ఈ సందేశం.